Common man voice మీ nandam. ఈరోజు వార్తా పత్రికల సమీక్షకు ఆహ్వానం. మనం ఈరోజు వార్తాపత్రికలో ప్రధానమైన శీర్షికలుగా మనం చూసామంటే, కల్లోల బంగ్లా, ప్రధాని షేక్ హసీనా రాజీనామా, పార్లమెంటు రద్దు, ఖలీదా జియా విడుదల అంటూ వార్త. ఇది అన్ని పత్రికల్లో ఇదే ప్రధానమైన శీర్షికలుగా రావడం జరిగింది. ఆర్మీ చేతికి పగ్గాలు, ఆ సంక్షోభ బంగ్లా అంటూ చేశారు, వార్తలు ఇచ్చాయి. ప్రధానంగా బంగ్లాదేశ్లో గత కొన్ని రోజులుగా పెద్ద ఎత్తున ఆ రచ్చలు జరుగుతున్నాయి. యువత అదేవిధంగా ప్రజలు వీధుల మీదకి వచ్చేసారు. నిన్న అయితే ఏకంగా ప్రధాని గృహంలో ప్రధాని ఇంట్లోకే వెళ్ళిపోయి ఆమె పడక మీదే పనుకున్న దృశ్యం ఇక్కడ మనం చూడొచ్చు. విద్యార్థి ఒక విద్యార్థి అయితే ఆ ప్రధానమంత్రి పడకలోనే ఆ పనుకున్న దృశ్యాన్ని మనం నేరుగా చూడొచ్చు. ఇది ఇంతకుముందు శ్రీలంకలో ఇలాంటి వాతావరణాన్ని మనం చూసాం. ఇప్పుడు బంగ్లాదేశ్లో అదే ఘటన పునరావృతమైంది. మొత్తం మీద ఆ దేశం సంక్షోభంలో ఉంది. ప్రధానమంత్రి హసీనా భారతదేశానికి పారిపోయి వచ్చేసారు. హెలికాప్టర్లో అక్కడ నుండి ఎక్కువ వచ్చేసారు. అక్కడ ఆ అధికార పగ్గాల్ని ఆర్మీ చేతికి ఇచ్చేసి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఇది అక్కడ ప్రధానంగా ఒక సంక్షోభ వాతావరణం నెలకొంది కనబడుతుంది. ఆ తర్వాత మనం మన రాష్ట్రంలో నిన్న రోజు మన ముఖ్యమంత్రి గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్లతో సమావేశం జరిపారు. ఈ కలెక్టర్ల సమావేశానికి సంబంధించి అన్ని పత్రికలు ఆ ప్రధాన శీర్షికలు ఇవ్వడం జరిగింది. పేదల సేవలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. మెరుగైన పాలనే లక్ష్యం అంటూ ప్రజాశక్తి, ఆ రాజకీయ పాలనే అంటూ సాక్షి, ఆ నన్ను అంతమొందించడమే లక్ష్యం అంటూ ఆ సాక్షిలో కూటమి లక్ష్యం అని చెప్పేసి మరో వార్త ఇచ్చున్నారు. పాలన ఎట్లా కొనసాగాలి అనేది ప్రధానమైన లక్ష్యంగా ఆ దిశానిర్దేశం చేసుకో చేశారు. ఫోర్ పి అంటే ప్రైవేటు పబ్లిక్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పేరుతో పేరుతో ఈ ప్రభుత్వ విధానాలు ఉండాలి అన్నట్టు దిశానిర్దేశం చేశారు. ప్రజలను కూడా కలుపుకొని ఆ ప్రైవేటు పబ్లిక్ యొక్క నిర్వహణతో జరగాలి పనులన్నీ కూడా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చారు. ఇది ప్రధానమైన దిశానిర్దేశంగా మనకు ఉంది. ఈ పరిస్థితుల్లో ఆ గత ప్రభుత్వ విధానాల్ని ఏమేమి లోపాలు ఉన్నాయి దాన్ని అంతా కూడా సరిదిద్దడానికి ప్రయ ప్రయత్నం చేయడం, అదేవిధంగా నేరస్తులు ఎవరినో ఉంటే వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళ మీద అవసరమైతే కేసులు పెట్టి ఆ పంపించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా ప్రతి లోపాన్ని పసిగట్టడం చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా జోక్యం చేసుకొని ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్తో ఈ రాష్ట్రాన్ని బాగా తీసుకుపోవాలి, ఆ రా కలెక్టర్లందరికీ సరైన అధికారాలు ఇచ్చే విధంగా ఆ ప్రత్యేకంగా వేధింపులు ఉండవు అని చెప్పేసి ఆయన చెప్పరావడం జరిగింది. కాబట్టి ఇక స్వేచ్ఛగా కలెక్టర్లు పనిచేయొచ్చు, పూర్తి స్వేచ్ఛ కలెక్టర్లకు ఇస్తున్నాము అని చెప్పేసి మన ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల సమావేశంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ గతంతో పోలిస్తే సుదీర్ఘమైన ఉపన్యాసాలు కాకుండా ఆ కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఆ విషయాల్ని సూక్ష్మంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం, అదేవిధంగా ఆ వివరంగా అందుకోసం సుదీర్ఘంగా కాకుండా ఆ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి మొత్తం మీద ఆ అన్ని పత్రికలు కూడా బాగా నిర్వహించారు ఆ కలెక్టర్ల సమావేశాన్ని. గతంలో రెండు మూడు రో రెండు రోజులు జరిపేవాళ్ళు, నాన్సుడు వ్యవహారం ఉండేది. అట్లా కాకుండా ఈసారి చాలా సూటిగా స్పష్టంగా సుత్తి లేకుండా చెప్పారు, ఆ మాట్లాడుకొచ్చారు అని చెప్పేసి అన్ని పత్రికలు చెప్పరావడం జరిగింది. కాబట్టి మొత్తం మీద ఆ సమావేశం చాలా సక్సెస్ఫుల్ గా జరిగినట్టుగా మనకు కనబడుతుంది. ఆ తర్వాత ఆ ప్రధానంగా కలెక్టర్ ఆఫీసర్ దగ్గర నిన్నటి రోజు జిల్లా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర స్కీమ్ వర్కర్లు అందరూ కూడా ఆ, ధర్నాలు చేశారు. ఆ ఆశా, అంగన్వాడీ, ఆ సంఘమిత్రాలు, ఇంకా మధ్యాహ్న భోజన పథకం సంబంధించిన కార్మికులు అందరూ కలిసి వాళ్ళ మీద వేధింపులు పెరిగిపోయినాయి, ఆ స్థానంలో వేరే వాళ్ళు పెట్టాలని చెప్పేసి వాళ్ళని బెదిరించడం, పన్నెండు తొలగించడం ఇట్లాంటివి చేస్తా ఉంటారు. అట్లాంటివి చేయొద్దు అని చెప్తూ నేను ఆ నిరసన కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరిగాయి. దీనికి సంబంధించి చాలా చోట్ల కలెక్టర్లను కలిసి అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ కలెక్టర్లు అందుబాటులో ఉండిండ్రు, ప్రధానమైన అధికారులు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా చూసినప్పుడు ఆ సాగర్ మన నాగార్జున సాగర్ నీటిని విడుదల చేశారు. మొత్తం మీద పెద్ద ఎత్తున నీటి కళ ఆ ప్రాజెక్టులకు అన్నిటికీ వచ్చింది అన్నట్టుగా వార్తలు చెప్పుకొచ్చారు. కృష్ణ సాగర్ సాగర్ నుంచి కృష్ణమ్మ పరుగులు, సాగర్ దాటిని దాటిన కృష్ణమ్మ, ఆ అట్లా మొత్తం మీద ఈ నీటిని విడుదల చేయడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో టీడీపీ కార్యాలయంపై మూకదాడి కేసులో నిందితులపై త్రీ not seven పెట్టడం సబాబే అంటూ ఒక వార్త ఇవ్వడం జరిగింది. ముందుగా మెజిస్ట్రేటు చెప్పనక్కర్లేదు హైకోర్టు. ఆ తర్వాత అప్పుడు ఎంక్వైరీ చేసిన అధికారులు దీని మీద త్రీ not చెప్ప సెవెన్ త్రీ not seven పెట్టకపోవడం అనేది లోపము, ఆయన యొక్క అసమర్థత అంటూ సుప్రీం కోర్టు హైకోర్టు వ్యాఖ్యానించింది. ఇది ప్రధానంగా ఆ కేసు విషయంలో చాలా సీరియస్గా ప్రభుత్వం ప్రభుత్వం కాదు కోర్టులు వ్యవహరిస్తున్నాయి అనేది మనకి కనబడుతుంది. పేదల సేవలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రభుత్వం అధికార దర్పానికి దూరంగా ప్రజలకు దగ్గరగా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మార్గ మార్గనిర్దేశం, ప్రజలకు న్యాయం చేయాలంటూ పవన్ కళ్యాణ్. ఇది ప్రధానంగా ఉంది. పేదల పరిస్థితి అర్థం చేసుకోండి, మానవీయ దృక్పథంతో పనిచేయండి, వినూత్న ఆలోచనలతో ముందుకు రండి, ప్రజల గర్వపడేలా గుర్తించుకునేలా పనిచేయండి. ప్రతి నెల పదో తేదీన పేదల సేవలో ప్రజల జీవితాన్ని మార్చేది పబ్లిక్ పాలసీయే. అక్టోబర్ రెండున రాష్ట్ర స్థాయి విజన్ డాక్యుమెంట్ జిల్లా స్థాయిలో మీరు రూపొందించండి. ప్రతి నెల పదో తేదీన ఈ వ్యవహారం ఉండాలని, రేపు అక్టోబర్ రెండో తేదీన విజన్ డాక్యుమెంటరీ తయారు చేయాలని చెప్పి దా మన కలెక్టర్ని ఆదేశించడం జరుగుతుంది జరిగింది. మనం అదే నిర్దే దిశానిర్దేశం పత్రికల్లో రావడం జరిగింది. కాబట్టి మనం అవి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. చాలా గతంలో ఉన్న అనుభవాల్ని మేళవించి చంద్రబాబు నాయుడు గారు ఒక కలెక్టర్లకి ఒక దిశానిర్దేశం చేసినట్టు కనబడుతుంది. దీనికి సంబంధించి సంపూర్ణమైన మద్దతు ఆ మన పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక కొత్త రకమైన పాలనని ప్రవేశపెట్టినట్టుగా మనకి కనబడుతుంది. మొత్తం కలెక్టర్ల సమావేశం యొక్క దృశ్యం మనం చూడొచ్చు దీంట్లో.
గతంతో పోలిస్తే బాగా జరిగిందని చెప్పుకొస్తున్నారు. బ్లాక్ మండే ప్రపంచ మార్కెట్తో పాటు కుప్పకూలిన దేశీయ సూచీలు. సెన్సెక్స్ రెండు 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 మూడు పాయింట్ రెండు వేల రెండు వందల ఇరవై రెండు పాయింట్లు పతనం, ఆరు వందల అరవై రెండు పాయింట్లు నష్టపోయిన నిఫ్టీ. చిన్న మధ్యస్థాయి షేర్లు విలవిల, పదహైదు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయల సంపద ఉఫ్ గాలికి వెళ్ళిపోయింది. కాబట్టి ఇట్లా అమెరికా ఆర్థిక మాంద్యం, జపాన్ వడ్డీ పోటే ప్రధాన కారణాలు అని చెప్పేసి వార్త ఇవ్వడం జరిగింది. ప్రపంచ మార్కెట్తో పాటు దేశీయ ఈక్విటీ ప్రామాణిక సూచికలు సోమవారం ఖాళీ చవిచూశాయి. బిఎస్ఈ సెన్సెక్స్ ఏకంగా డెబ్బై తొమ్మిది వేల దిగువకు జారుకోగా ఎల్స్ నిఫ్టీ రెండు వేల నాలుగు వందల వరకు పడిపోయింది. మొత్తం మీద స్టాక్ మార్కెట్ అతలాకుతలం అయిపోయింది. లక్షల కోట్ల రూపాయలు మొత్తం నష్టపోయినట్టుగా అన్ని పత్రికల్లో ప్రధానమైన వార్తలుగా ఉన్నాయి. ఈ విషయం మనం గమనించవచ్చు. ఇదే వార్త ప్రజాశక్తిలో బేర్మన్ బేర్మన్న మార్కెట్లు పదహైదు లక్షల కోట్ల సంపద ఆవిరి, సెన్సెక్స్ రెండు వేల రెండు వందల పాయింట్లు పతనం, అమెరికా ఆర్థిక మందగమనం భయాలు ప్రపంచ మార్కెట్ను బెంబెందలి బెంబెలెత్తిచ్చాయి. అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, ఆర్థిక మాంద్యం కారణంగా మొత్తం ప్రపంచ మార్కెట్లన్నీ కూడా షేర్ మార్కెట్లన్నీ పడిపోయాయి. ఫలితంగా మన భారతదేశంలో కూడా దాని యొక్క పతనం కనబడింది అనేది మనకి స్పష్టంగా కనబడుతుంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో ఒకటి రాజ్యాంగ ప్రవేశిక తొలగింపు, మూడు ఆరు తరగతుల పాఠ్య పుస్తకాలపై. మామూలుగా మనం పాఠ్య పుస్తకాల్లో ప్రవేశిక అనేది చాలా ప్రధానంగా ఉంటూ వచ్చింది. అయితే దాన్ని తొలగించడం మీద ఉపాధ్యాయులు, మేధావులు చాలా సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు అనేది ఎన్సిఆర్టి నిర్ణయం కేంద్ర ప్రభుత్వంపై విద్యావేత్తల ఆగ్రహం పేరుతో ఒక ఆర్టికల్ వచ్చింది. దాన్ని మనం మళ్ళీ చూద్దాము. ఆ తర్వాత ఏలూరు జిల్లాలో ఘోరం, చిన్నారిపై అగంతుకే లైంగిక దాడి. బిఎస్ఎన్ఎల్కు ఇరవై ఏడు లక్షల మందికి పైగా మళ్ళీ రెన్యూల్ అయినారు. వేరే ఖాతాల నుండి జియో, ఎయిర్టెల్ నుండి జంప్ అయిపోయి మన బిఎస్ఎన్ఎల్కి వచ్చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఇరవై శాతం పైగా రే ధరలు పెంచారు కదా, దాని ఫలితంగా మొత్తం అందరూ కూడా బిఎస్ఎన్ఎల్కు దూకేశారు. ఇప్పుడు దాన్ని ఫోర్ జీకి మారుస్తున్నాము, బిఎస్ఎన్ఎల్ని ఫోర్ జీకి పెంచుతున్నాము, మా మా శక్తిని పెంచుతున్నాము, ఫైవ్ జీ సేవలను మారడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పేసి టెలికాం శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ఈ విషయాన్ని ధృవీకరించడం జరిగింది. ఖచ్చితంగా ఆ ఫైవ్ జీ సేవలు అందించడానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పి చెప్పుకొచ్చారు. కాబట్టి ఇంకా తక్కువ ధరలకే మనకి టెలికాం సేవలు అందుతాయని చెప్పి ఆశిద్దాం. ఆ తర్వాత సాక్షిలో ప్రధానమైన వార్తగా నన్ను అందం అంతమొందించడమే లక్ష్యంగా కూటమి లక్ష్యం, అందుకే నా భద్రతను భారీగా కుదించారని చెప్పేసి ఆయన మన జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. హైకోర్టుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారు. ఆ ఆ తర్వాత పాడి రైతులపై కక్ష అంటూ మరో వార్త ఇవ్వడం జరిగింది. అమూల్ కూటమి ప్రభుత్వం సహాయ నిరాకం, ప్రైవేటు డైరీల మేలే లక్ష్యంగా మా మహిళల ఆదాయానికి గండి అంటూ నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర, అది మందులు మన తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహిస్తూ ప్లే కార్డులు ప్రదర్శిస్తూ వాళ్ళు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన తెలియజేశారు. అది మన ఛానల్లో కూడా చూపించాం వాళ్ళు నిరసన తెలియజేయడము. ఆ మా అమూల్ డైరీ ఇంతకుముందు గతంలో గతంలో కాదు ప్రస్తుతం వాళ్ళకి మంచి గిట్టుబాటు ధర ఇస్తుంది. దాదాపు యాభై రూపాయల నుండి ఎనభై రూపాయల దాకా ఒక లీటర్కి ఇస్తూ ఉంటారు. ఇప్పుడు వేరే ప్రైవేట్ డైరీలు కానీ వేరే వాళ్ళు ప్రవేశిస్తే చాలా తగ్గిపోతుంది, ఆదాయం తగ్గిపోతుంది, వడ్డీలు కట్టుకోవడము, అప్పులు తీర్చుకోవడం కష్టమవుతుంది. దాదాపు అమూల్ డైరీ వాళ్ళు దాదాపు అప్పులు తీసిచ్చుండారు, లక్షల కోట్లు వేల కోట్ల రూపాయలు తీసిచ్చుండారు. దాన్ని అన్ని కూడా తీర్చుకోవడం కష్టము అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ప్రజల వైపు నుండి ఆలోచించాలి, కక్ష సాధింపులు అనే దానికి వెళ్లకుండా ప్రయత్నం చేయాలనేది. ఆ తర్వాత మరో వార్త మామూలు మనం చూసాం, ముందే చూసేసాం. ఆ సర్కారు తీరుపై చిరుద్యోగుల కన్నెర్ర, అక్రమ తొలగింపులు, రాజకీయ వేధింపులకు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరిగాయని చెప్పేసి మరో వార్త. ఇది ఈరోజు ప్రధానమైన వార్తల్లో ఇవి ఉన్నాయి. అన్నిటికంటే మొత్తంగా ప్ర ప్రధానమైన వార్త నిన్న జరిగిన ఆ కలెక్టర్ల సమావేశమే. దీని పాలనకు సంబంధించి ఫోర్ పి విధానానికి సంబంధించి ప్రధానమైన దిశానిర్దేశంగా కనబడుతుంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam.